Super పవర్ని ఎలా పొందాలి? మౌనం అత్యంత POWERFUL అని మీకు తెలుసా? ఆ మౌనం ద్వారానే అత్యంత సంపన్నులు, ప్రపంచ కుబేరులు ఒక రహస్యాన్ని తెలుసుకుని ఆ రహస్యాన్ని పాటిస్తున్నారని మీకు తెలుసా? మనకున్నటువంటి అనేక బాధలు, నెగిటివ్స్ అన్నీ కూడా HO'OPONOPONO ద్వారా క్లియర్ చేసుకోవచ్చు. అదెలా చూద్దాం. మీ జీవితాన్ని వెలిగించే వ్యక్తులు మీరు మౌనంలో ఉన్నప్పుడే మీకు పరిచయం అవుతారు. ఆ మౌనంలో నుంచే ఆ అనంత విశ్వశక్తి ఈ ప్రపంచాన్ని, ప్రకృతిని, పంచభూతాలను, మనుషులను, సంఘటనలను, సమస్తాన్ని చైతన్యపరిచి మీ జీవితంలో మీరు మౌనంలో ఉన్నప్పుడే మిరాకిల్స్ సంభవిస్తాయి. ఒక్కోసారి అంతరంగ దీపం ఆరిపోతుంది. మరొక వ్యక్తి నుంచి వచ్చే ఒక చిన్న వెలుతురుతో తిరిగి ప్రకాశవంతమవుతుంది. అట్లా మనలో దీపాన్ని వెలిగించేవారు ఆ విశ్వశక్తి అనుగ్రహంతో మన జీవితంలోకి వస్తారు. వారు ఒక గురువు రూపంలో కావచ్చు, ఒక లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్గా, ఒక స్నేహితురాలుగా, స్నేహితుడిగా, ఒక అదృశ్య శక్తిగా, ఒక మిరాకిల్ జరిగి ఆ మైండ్లోకి ఒక స్పార్కిల్ జరగవచ్చు, ప్రకృతి రూపంలో ఒక సందేశాన్ని ఇవ్వచ్చు. ఎలా అయినా జరుగుతుంది. ఎలా జరుగుతుంది అనేది అనంత విశ్వశక్తి ఒక మార్గాన్ని ఎన్నుకుంటుంది. అది ముందుగా మనకు తెలియదు. అలా ఆ మౌనంలో నుంచే ఎన్నో విషయాలు నేర్చుకుంటారు. చూడండి, జ్ఞానులు ఎప్పుడు మౌనంగా ఉంటారు, సైంటిస్టులు మౌనంగా ఉంటారు, ప్రపంచ కుబేరులు ఫస్ట్ ధనవంతులుగా ఉన్న ప్రతి ఒక్కరు మౌనంగా ఉంటారు. సాధువులు, యోగులు, జ్ఞానం కలిగిన వాళ్ళు అందరూ మౌనంగానే ఉంటారు. అంటే ఇక్కడ మనకు ఒక సామెత కూడా చెప్తుంటారు, అన్నీ ఉన్న ఇస్త్రాకు అణిగిమణిగి ఉంటుంది, ఏమీ లేనిది ఎగిరెగిరి పడుతుంది అంటారు. అంటే అంత సమృద్ధిగా ఉన్న ప్రతి ఒక్కరూ సైలెంట్గా ఉంటారు. కారణం, వాళ్ళు మరింత సమృద్ధిని సాధించటానికి ఎంత ఎదిగితే అంత వణికి, అంటే వణిగి ఉండాలి, తక్కు తగ్గించుకుని ఉండాలి. అందువల్ల మరింత ఎదుగుతారు. ప్రపంచ కుబేరులు ఎక్కడ కూడా మీడియా సమావేశాలు నిర్వహించరు, ఆ సంపద గురించి అదే పనిగా తెలియచేయరు. కేవలం ఈ రెండింగ్లో లాభాలు ప్రకటిస్తారు. వేరెవరి జీవితాల్లో ఏ విషయాల గురించి మాట్లాడరు, వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు ఏవి కూడా చేయరు. కుదిరితే thank you చెప్తారు, thank you God అంటారు. ఆ హృదయపు తాళం చెవి తెరిచి కృతజ్ఞత అనే హృదయానికి ఒక జ్ఞాపకాన్ని, ప్రేమను ఇస్తారు. అక్కడ దీర్ఘకాలిక కృతజ్ఞతని అభ్యసిస్తారు వాళ్ళు. కారణం ఏంటంటే ఆ సంపద మరింత రెట్టింపు అవటానికి ఆ కృతజ్ఞత అనే దాన్ని వినియోగించుకుంటారు. ఉదయం నుంచి రాత్రి నిద్రపోయే వరకు ప్రతి ఉద్యోగితో ప్రతి విషయానికి ఆ కృతజ్ఞతలు చాలా చిరునవ్వుతో చెప్తారు. తర్వాత అంతా కూడా మౌనంగానే ఉంటారు. ఆ మౌనం అనేది ఒక అత్యంత విలువైన వెపన్ అన్నమాట. ఆ కృతజ్ఞత భావాన్ని జోడించి మౌనంతో ఆ హృదయాంతరాల్లోకి చేర్చే శక్తినిచ్చేటువంటి అనంత విశ్వశక్తిలోకి కనెక్ట్ అవుతారు. ఆ హృదయం ఎప్పుడు కూడా ఆ మనస్సుపై కేంద్రీకరించిన ఆలోచనలను అనంత విశ్వశక్తిలోకి పంపిస్తుంది. ఆ సంపన్నుడు అంత సైలెంట్గా ఉండటానికి కారణం ఆ విశ్వ నియమాలను ఖచ్చితంగా పాటిస్తారు. ఆ సంపదలో టెన్ పర్సెంట్ దానం చేయటమే కాకుండా నెమ్మదిగా హృదయమంతా ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతూ thank you అనే మాటని ఎక్కువగా ఉపయోగిస్తారు. తద్వారా వారి కోరికలు త్వరగా నెరవేరాలంటే ఆ హృదయపు మ్యాజిక్ అనే అద్భుతమైనటువంటి కృతజ్ఞతని వారు ఎప్పుడు కూడా thanks అంటూ ఆ హృదయపు లోతుల్లో నుంచి ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతూ చెప్తూ ఉంటారు. ఇక్కడ మ్యాజిక్ అంటే కృతజ్ఞత అనేది అత్యంత విలువైన ఒక గొప్ప మాట. ఈ మౌనం అనేది ఒక వ్యక్తిని అత్యంత వైభవంగా వెలిగించడానికి ఉపయోగపడే మరొక అద్భుతమైన ఆయుధం. చాలామంది సైలెంట్గా జ్ఞానాన్ని పొందుతారు. మరికొంతమంది మౌనంగా ఏదో కోల్పోయినట్టు, ఎందుకు పుట్టాము ఇక్కడ, నా జీవితం ఎందుకు ఇలా అయింది అని అదే పనిగా నిందించుకుంటూ ఆ నిందలో నుంచి వారి జీవితాన్ని మరింత చీకటిలోకి నెట్టేస్తూ ఉంటారు. తనను తానే నిందించుకుంటా ఉంటారు సైలెంట్గా. కొంతమంది ఏదో కోల్పోయినట్టు దీనంగా ఒత్తిడితో గురైపోయి జీవితం అయిపోయింది అన్న సందేశాన్ని విశ్వంలోకి పంపిస్తారు. తిరిగి దాన్నే పొందుతూ ఉంటారు. అది వాళ్ళకి ఒక గురువు చెప్పేంత వరకు, ఒక విలువైన వ్యక్తి ఆ జ్ఞానాన్ని బోధించేంత వరకు కూడా వారిలో మార్పు రాదు, తెలీదు. ఎందుకంటే ఒక అద్భుతమైన నిధి ఉంది అని ఆ వ్యక్తికి ఈ ప్రపంచంలో ఉన్నదంతా పొందటానికి ఇక్కడ జన్మించామని అనంత విశ్వశక్తి తెలియచేస్తుందని, ఆ విధంగా మీరు సృష్టించుకోవాలని, you are a creator అని, నువ్వు క్రియేట్ చేయకుండా ఏది రాదు. ఒక మొక్క తీసుకెళ్లి మన పెరట్లో పువ్వుల మొక్కలు కావాలంటే ఆ అందమైన మొక్కల్ని ఎక్కడొక చోట కలెక్ట్ చేసుకొచ్చి పర్చేస్ చేసి దానికి సంబంధించినటువంటి ఆ ఎరువు అంతా కూడా తీసుకొచ్చి అంత ఇష్టంగా అక్కడ తవ్వి ఆ మొక్కకు సంబంధించిన మెటీరియల్ అంతా వేసి ఎంతో ఇష్టంగా ప్రతిరోజు నీళ్లు పోస్తాం. దాన్ని క్రియేట్ చేయటం అంటారు. ఆ క్రియేట్ చేస్తేనే మీకు నచ్చిన పువ్వులు ఆ పువ్వుల మొక్క నుంచి రోజు దాన్ని ఇష్టంగా నీరు పోస్తున్నప్పుడు మీకు నచ్చిన విధంగా అది వస్తుంది. ఇక్కడ మన జీవితానికి వచ్చేసరికి ఏది క్రియేట్ చేయరు చాలా మంది. ఏదో ఒకటి సడన్గా ఒక అద్భుతం జరగాలంటారు. మరి సడన్గా అద్భుతం జరిగి అక్కడ పువ్వుల మొక్క వచ్చిందా? రాలేదు. మనమే ఎంపిక చేసుకున్నాం, ఇక్కడ కాదు మరొక మార్కెట్లో మరొక మార్కెట్లో ఉంటాయంటని ఒకటికి వంద సార్లు ఫ్రెండ్స్కి కాల్ చేసి మీరు ఎక్కడ కొన్నారని చెప్పి అది ఏ టైప్ ఆఫ్ మొక్క అని ఎన్నో ఆరాలు తీసి తీసుకొచ్చి పెడతాం. జీవితాన్ని దగ్గరికి వచ్చేసరికి అలాంటి ఆలోచన చేయం. బద్ధకంతో పెరిగిపోయి ఈ తల పట్టేసుకుని అన్ని కోల్పోయినట్టుగా కొందరు ఉంటూ ఉంటారు. తద్వారా వాళ్ళు ఎంత నష్టపోతున్నారో వాళ్ళకి తెలియదు. ఒక గురువు చెప్పేంత వరకు, ఒక విలువైన జ్ఞాని చెప్పేంత వరకు తెలియదు. అద్భుతమైన నిధి నీలోనే ఉందని తెలియదు. అలాగే ఈ జింక ఉంటుంది, దానికి కస్తూరి అనే ఒక కాయ ఉంటుంది. ఆ కస్తూరి అనే విలువైన కాయ నుంచి ఆ స్మెల్ చాలా అద్భుతంగా వస్తుంది. అది దానికే తెలియదు. దాని అడుగు పొట్ట భాగంలో ఆ కాయ ఏర్పడుతుందని, ఆ చెట్టుకో దేనికో అది రుద్దుకుంటే అది ఊడిపడుతుంది, అప్పుడు స్మెల్ వస్తుంది. దానికి అంత విలువైన స్మెల్ వచ్చే ఆ సుగంధం ఉన్న సంగతే తెలియదు. అలాగే మనలోని చాలా మందికి ఒకటి క్రియేట్ చేసుకుంటే ఆ అద్భుతంగా క్రియేషన్ బుక్లో రాసుకుని విజువలైజేషన్ చెంది చేసి ఇష్టంగా రేపటి జీవితాన్ని అత్యద్భుతంగా క్రియేట్ చేసుకుని ఆ విలువైన వెలుగులతో నిండిన ఇంట్లో నేను ఉంటాను, నా జీవితాన్ని సృష్టిస్తాను అని సృష్టించకుండా పాజిటివ్ పదవులకు వెళ్లకుండా నెగిటివ్తో ఇంకా అయిపోయింది నా లైఫ్ అని చెప్పేసి తల పట్టుకుని రోధిస్తూ ఉంటారు. క్రియేట్ చేసుకోవటం తెలియదు. ఒక జ్ఞాని చెప్పేంత వరకు, ఒక గురువు చెప్పేంత వరకు, ఒక లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్ చెప్పేంత వరకు ఆ లేడీ అనే జింకకి దాని సువాసన ఎలా తెలియదో మనలో చాలా మందికి ఒక లైఫ్ని క్రియేట్ చే క్రియేట్ చేసుకోవటం రాదు. నాకు ఇంతే ఉంది తెలివి, నాకు లేదు అంటూ ఉంటారు. లేదు అంటే లేకుండా అయిపోతుంది. మరి ఆ గొప్ప గొప్ప జ్ఞానులు ఎందుకు సైలెంట్గా ఉన్నారు? ఆ సైలెన్స్లో నుంచే వారు అద్భుతమైన విజయాలు సాధిస్తూ ఉంటారు. ఎవరైనా చూడండి, జ్ఞాని అనేవారు అణిగిమణిగి ఉంటారు, ఆ సైలెంట్గా విజువలైజేషన్ చేసుకుంటూ ఉంటారు. సంపన్నులు ఇన్ని లక్షల కోట్ల ఆదాయం వచ్చిన తర్వాత మరింత అణిగిమణిగి ఉంటారు. దాంట్లో నుంచి టెన్ పర్సెంట్ సీక్రెట్గా వారి బాడీలో నుంచే ఒక కుడి చేత్తో చేసింది ఎడం చేతికి తెలియకుండా మరింత సంపదను చూస్తుంటారు. దానం చేసిన తర్వాత ఆ మానవులు అత్యద్భుతమైన జీవితాన్ని చూస్తారు. అత్యద్భుతమైన వెలుగులతో నిండిపోయినట్టుగా ప్రపంచ కుబేరులుగా అన్నీ ఆస్వాదిస్తూ, అన్నిటిని ప్రేమిస్తూ, కృతజ్ఞతలు నింపుకొని, గర్వాన్ని తీసేసి, విమర్శలను పాతిపెట్టి, చిరునవ్వును, కృతజ్ఞతను, thank యూని మాత్రమే నింపుకుంటారు. సైలెన్స్ను మాత్రమే నింపుకుంటారు. ఎందుకని అంటే వారికి విశ్వరహస్యాలు తెలుసు.
పొగరు గనక వచ్చి కాలు ఎగరేస్తే అది అక్కడ పాతాళానికి తొక్కేస్తుందని తెలుసు. పంచభూతాలు గమనిస్తున్నాయి. త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాంగిల్స్లో విశ్వశక్తి గమనిస్తుంది, అనేక రూపాల్లో రికార్డ్ చేస్తుంది. మనకి వచ్చిన పొగరుని ఎలా అణిచేయాలో దానికి తెలుసు, ఎవరిని ఎన్నుకోవాలో తెలుసు. చూడండి, ఒక రౌడీ షీటరు కత్తి పట్టుకుని తిరిగి అనేక మందిని భయపెట్టి గర్వంగా విర్రవీగుతూ ఉంటే ఏదో ఒక క్షణాన మరొక రౌడీ షీటర్ చేతిలో ఆ వ్యక్తిని విశ్వశక్తి అణిచివేస్తుంది. ఇక్కడ దానికి స్థాయి ఉండదు. మరి చూడండి, గొప్ప గొప్ప విలువైన జ్ఞానులు, మునులు, ఋషులు వందల సంవత్సరాలు జీవిస్తుంటారు. కారణం, వారు ఘర్షణని ఎన్నుకోరు, ప్రేమని ఎన్నుకుంటారు, చిరునవ్వుని ఎన్నుకుంటారు. ఘర్షణ, గర్వం, పొగరు ఆ వ్యక్తిని భూమి నుండి శాశ్వతంగా తీసుకెళ్ళిపోతుంది. అది ఎన్నో విషయాల్లో నిరూపితమైంది. ఒక హిట్లర్ దగ్గర నుంచి, ఒక అలెగ్జాండర్ దగ్గర నుంచి, అనేక రౌడీ షీటర్స్ దగ్గర నుంచి సమాజంలో కుట్రలు చేస్తూ సమాజాన్ని భయకంపితలు చేస్తున్న వ్యక్తులు కూడా అదే భయంకర భయ భయకంపితులతో వెళ్ళిపోతూ ఉంటారు. అంటే అలజడి సృష్టించే వ్యక్తిని మరొక అలజడి నాశనం చేస్తుంది, తీసేసుకుంటుంది. ఒక రౌడీ షీటరు ఎంతో వేగంగా భయాన్ని సృష్టించి అంతకంటే రెట్టింపు వేగంతో మరొకరి చేతుల్లో ఆ విశ్వం ఆ వ్యక్తిని అణిచివేస్తుంది. ప్రపంచ చరిత్ర చూసుకుంటే ఏ వ్యక్తి ఆ అద్భుతాలు సృష్టించలేదు. ఎలాగా భయాలతో ఆ భయాన్ని సృష్టించిన వ్యక్తి ఆ భయంకే మరణించాడు, ఆ భయంతోనే అంతమైపోయాడు. అంటే కత్తి పట్టుకున్నవాడు ఆ కత్తితోనే మరణిస్తాడని ఒక గ్రంథంలో ఉంది. అలాగే చెడు అలవాట్లతో చెలరేగిపోతున్న వాళ్ళు తాత్కాలికంగానే ఆ నీటి బుడగలాగా పెరుగుతారు, అంతే స్థాయిలో కుప్పకూలిపోతారు. చూసే వాళ్ళకి ఏమనిపిస్తుందంటే అంత చెడ్డవాళ్ళు ఈ విధంగా చెలరేగిపోతున్నారు, ఒక సత్యం ఉందా, న్యాయం ఉందా అనుకుని బాధపడుతూ ఉంటారు. తర్వాత చూసిన తర్వాత వాళ్ళు ఆశ్చర్యపోతారు. ఇక్కడ ఎప్పుడుకో కాదు తీర్పు ఇచ్చేది, ఇప్పుడే జరుగుతుంది. మీరు ఏది కోల్పోయినట్టు ఉండకూడదు. ప్రపంచంలో ఏం జరుగుతుందో మనకు సంబంధం లేదు. మన వరకు మనం న్యాయంగా ఉండాలి, ప్రపంచమంతా బాగుండాలని కోరుకోవాలి. కానీ ప్రపంచంలో జరిగే వాటిని డేగ కన్నుతో గమనిస్తూ ఆ టెన్షన్స్ అన్ని మన మైండ్లోకి తీసేసుకుని మన జీవితాన్ని కోల్పోతుంటాం. ఇది గురువుల ద్వారా తెలిసేంత వరకు ఆ టెన్షన్స్ నింపేసుకుని నా వల్ల ఏమీ కాదు, అంతా చెడ్డగా ఉంది, ప్రపంచం బాగాలేదు, నేను ఇక్కడ జీవించలేను అంటూ ఆ మొత్తాన్ని మూట కట్టి యూనివర్స్లోకి మన ఆత్మ ద్వారా పంపించినప్పుడు యూనివర్స్ తీసేసుకుంటుంది. చెప్పాముగా తదాస్తు అంటుంది. అందుకని మీరు ఆ జింకకి కస్తూరి కాయ ఉందని దానికి ఎలా తెలియదో, నీలోనే అద్భుతమైన నిధి ఉందని సంగతి నీకు తెలియదు. అది సబ్ కాన్షియస్ మనసు అని, అది ముల్లోకాల్లో విశ్వలోకాల్లో ఏముందో దానికి అన్నీ తెలుసని, ఏదైనా తీసుకురాగలదని సంగతి ఒక జ్ఞాని గురువు చెప్పేదాకా తెలియదు చాలా మందికి. డియర్ ఫ్రెండ్స్, మీ జీవితాలు అత్యద్భుతంగా ఉండాలని నేను ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. ఇక్కడ ఎవరైనా సరే ప్రతి వ్యక్తి కూడా బాగుపడవచ్చు. ఎందుకంటే ఏ రోజైనా మీలోకి మీరు ప్రవేశించారా, మీలో ఒక మనిషి ఉన్నారని, అది సబ్ కాన్షియస్ మనసు అని, అది డేగ కన్నుతో అన్ని చూస్తుందని, మీరు ఏదిస్తే దాన్నే విశ్వంలోకి పంపిస్తుందని, దాన్నే తిరిగి మీకు తెప్పిస్తుందని మీకు తెలుసా? కాబట్టి మీరు చేసే పనిని చాలా జాగ్రత్తగా గమనించండి. మీ చేష్టలను గమనిస్తూ ఉండండి. మీ మాటలు, మీ అరుపులు, మీ కేకలు మీకు మేలు చేస్తాయా, కీడు చేస్తాయా అని ప్రశ్నించుకోండి. ఒకరోజు మొత్తాన్ని మీరు ఆ రోజు అయిన తర్వాత రాయండి. ఈ రోజు ఉదయం నుంచి రాత్రి దాకా నేనేం చేశాను, ఈ పొరపాట్లలో నెగిటివ్స్ ఏం చేశాను, పాజిటివ్ ఏం చేశాను, పాజిటివ్ ఎక్కువ శాతం ఉందా, నెగిటివ్ ఎక్కువ శాతం ఉందా. నెగిటివ్ ఎక్కువ శాతం ఉంటే అది విశ్వంలోకి వెళ్ళిపోతుంది. పాజిటివ్ స్థాయి తగ్గితే మీరు నెగిటివ్నే పొందుతారు. ఇక్కడ మనం చేయవలసింది ఏంటి? మౌనంలో, విజువలైజేషన్లో HO'OPONOPONO ద్వారా బ్లాక్స్ అన్ని క్లీన్ చేసుకుని చేసిన తప్పులను ఒప్పుకోవాలి ఫస్ట్. ఇప్పుడు మన జీవితం మారట్లేదండి, సంవత్సరాలు అయిపోతున్నాయి అండి అంటుంటారు. తప్పులను ఒప్పుకోరు. ఈగో అడ్డం వస్తూ ఉంటుంది. ఆ ఈగోని తీసేయకపోతే అది జీవితాన్ని నాశనం చేస్తుంది. ప్రశాంతమైన హృదయంతో పరిపూర్ణంగా మారిపోవాలి. చిరునవ్వుతో ఈ బాడీ మొత్తాన్ని కోట్ల కణాలు నింపేసినప్పుడు అది యవ్వనంగా, అద్భుతంగా, రహ ఎంతో చూడటానికి కలర్ఫుల్గా ఉంటుంది. మీరు నెగిటివ్స్తో నింపేస్తున్నారు, అసూయతో నింపేస్తున్నారు, వేరెవరో ఏదో అన్నారని ఆ మాటలు మోస్తూ రోజుల తరబడి గడిపేస్తున్నారు. ఎవరో ఏదో ఒక మాట అంటే తీసుకుంటారు సీరియస్గా, నన్ను అంటారా నన్ను అంటారా అని దాన్ని గొడవ పట్టడానికి సిద్ధపడుతుంటారు. దాన్ని అక్కడే వదిలిపెట్టేయాలి, వాళ్ళకే ఇచ్చేసేయాలి తిరిగి. బుద్ధుడు చూడండి, ఒక ఆమె అదే పనిగా విపరీతంగా తిట్టుద్ది తను, చిరునవ్వు నవ్వి మొత్తాన్ని నీకే వదిలిపెట్టేస్తున్నాను అంటాడు. ఆమె షాక్లో ఉండిపోతుంది. అంటే అతను ఏది యాక్సెప్ట్ చేయలేదు. మీరు ఎవరో ఏదో అన్నారు, తిట్టారని యాక్సెప్ట్ చేశారనుకోండి, రియాక్ట్ అయ్యారనుకోండి, మొత్తాన్ని మూట కట్టుకుంటారు, అది యూనివర్స్లోకి వెళుతుంది. రియాక్ట్ అవ్వకుండా కామ్గా ఉంటే అది వాళ్ళకే వెళ్ళిపోతుంది, మొత్తం వాళ్ళకే మూట కట్టుకుని వాళ్ళు యూనివర్స్లో పంపిస్తారు. తెలివైన వాళ్ళు తెలివైన పనులు చేస్తారు. జ్ఞానులు సైలెంట్గా ఉంటారు, అజ్ఞానులు మాట్లాడేదాన్ని పట్టించుకోరు. పట్టించుకుంటే రిసీవ్ చేసుకున్నట్టు అవుతుంది కదా, అది తెలివైన పని కాబట్టి రిసీవ్ చేసుకోరు. వీళ్ళకేం కావాలో దాన్నే రిసీవ్ చేసుకుంటారు, దాన్నే యూనివర్స్లో పంపిస్తారు. అందుకే ఎక్కువ సంవత్సరాలు బతుకుతారు, అనుకున్నది సాధిస్తారు, పవర్ నింపుకుంటారు. ఇక్కడ ఒక సాక్షిగా మాత్రమే ఉండండి, వేరెవరి విషయాల్లో వేలు పెట్టకండి. దేన్ని కూడా మీరు గమనిస్తూ వాళ్ళ విషయాల్లో మధ్యలో వెళ్ళటానికి ట్రై చేయకండి. అది మంచైనా చెడైనా సరే మీరు మాత్రం మీరు చూసేది మీకు ఉపయోగపడాలి తప్ప అది మీ జీవితానికి అడ్డంకిగా, ఇబ్బందిగా మారకూడదు. మీకంటే గొప్పగా ఆలోచించే వాళ్ళని ప్రశంసించండి. మీకంటే మేధావులని, మీకంటే ధనవంతుల్ని ప్రశంసించండి. అది మీరు పొందుతారు. అసూయ చెందితే ఉన్నది కోల్పోతారు. ఇక్కడ మీ జీవితానికి మీరే ఒక గొప్ప స్టార్ కావాలి. ఋషులు, మునులు, యోగులు అందరూ కూడా చాలా సైలెంట్గా ఉంటారు. ఆ సత్యాన్ని వారు నింపుకుంటారు, యాక్సెప్ట్ చేస్తారు. అతడే ఆ యాక్సెప్ట్ చేసిన అతడే విలువైన వ్యక్తి, అతడే ఒక నిధి. ఒకసారి మీరు ప్రతి విషయాన్ని మీ మైండ్లోకి తీసుకోండి. ఈ ప్రపంచంలో నేను ఎదగటానికి ఏం చేయాలి, గొప్ప గొప్ప వాళ్ళు ఏం చేశారు, అన్ని లక్షల కోట్లకి కుబేరులుగా ఉన్నవారు సైలెంట్గా ఉంటున్నారు. ఏదో కొంచెం డబ్బుండగానే విర్రవీగి ఆ జీవితాన్ని పతనపు స్థాయిలో తీసుకొచ్చుకుంటున్నారు. నా అంతటోడు లేడు అని. ఎంత ఎదిగితే అంత ఒదిగి ఉండాలనే మాటలు ఎందుకు వచ్చాయి? టెన్ పర్సెంట్ దానం చేయాలని సీక్రెట్గా ఎందుకు వచ్చిందంటే మరింత ధన ప్రవాహాన్ని రప్పించుకోవటానికి అనమాట. అది కూడా ఇష్టంగా చేయాలి. ఇష్టం లేదా సైలెంట్గా ఉండిపోవాలి. ఎవరో చెప్పారని చెప్పేసి చేయకూడదు, వాళ్ళు ఫీల్ అవుతారని చేయకూడదు. నీ మనసుకి సంతోషాన్ని ఇవ్వాలి. మరింత సంపదని ఆహ్వానిస్తున్నాను అన్న ఉద్దేశాన్ని అక్కడ క్రియేట్ చేస్తుంది ఇవ్వడంలో. ఇక్కడ విశ్వరహస్యాల్లో ఇవ్వడంలోనే ఆనందం ఉంది, ఎన్నో రెట్లు పొందటానికి అని చెప్పేసి. అక్కడ మీరు చిరునవ్వుతో ఎందుకు ఉండాలి, అలాంటి మౌనాన్ని ఎందుకు ఆశ్రయించాలి? ధనవంతులు, జ్ఞానులు, ఋషులు, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్లు, అనేక మంది గొప్ప గొప్ప స్థాయి వ్యక్తులంతా కూడా అవసరమైతేనే మాట్లాడతారు. అట్లా మీరు ఏ ఇద్దరు మనుషులు కలిసినా సరే, ఏ స్నేహితులైనా సరే, ఒకరికొకరు మేలు చేసుకునే మాటలే మాట్లాడండి. వేరే వాళ్ళ బ్యాడ్ హ్యాబిట్స్ మీరు ఆచరించకండి. ఎవరిని నిందించకండి. ఎందుకంటే మీ జీవితం నిందలతో నిండిపోకూడదు. రెండు మనసులు కలిస్తేనే ఒక ప్రేమ ఏర్పడుతుంది. ఆ ఇష్టంతో, చిరునవ్వుతో ఒకరికొకరు పరస్పరం ప్రేమను నింపుకున్నప్పుడే అది చాలా గమ్మత్తుగా, మధురంగా, సువాసనలతో నింపబడి మళ్ళా ఆ వ్యక్తి ఎప్పుడు మాట్లాడతారా అని ఇష్టంతో చాలా చాలా ఓపిగ్గా వెయిట్ చేస్తూ కలలు కంటూ ఉంటారు. అంటే అక్కడ ఎంత బాగుంది చూడండి. ఘర్షణను పక్కన పెట్టి, అసూయను పక్కన పెట్టి, పనికిరాని వాటిని పక్కన పెట్టి ప్రేమను నింపుకున్నప్పుడు ఈ శరీరం, ఈ దేహం అంతా కూడా ప్రేమతో నిండిపోయినప్పుడు వ్యాధులు రావు, అనారోగ్యం రాదు, ఏది దరిచేరదు. ఇక్కడ ఆ అత్యంత గొప్ప సిద్ధాంతమే దైవత్వం. లా ఆఫ్ అట్రాక్షన్ అలా చెప్తుంది. రెండు ఆత్మలు వాటితో పరస్పరం సంభాషించుకున్నప్పుడు కలిగేదే అనంతం. అనంతమైన సంబరాలు జరుపుకోవటానికి మీరు సిద్ధం కావాలి. మీతో మీరు ఏకం కావాలి. మీతో మీరు మాట్లాడుకోవాలి. మీలోనే నిధి నిలయాన్ని యాక్టివేట్ చేయాలి సైలెంట్గా.
ఆ బ్రహ్మ ముహూర్తం నుంచి మొదలుపెట్టి నిద్రపోయేంత వరకు కృతజ్ఞతలు చెప్పండి ప్రతి విషయానికి కూడా. ఏ విమర్శ జోలికి వెళ్ళకండి, ప్రేమగా మారిపోయి చూడండి. మీ డిసీజెస్ మాయమైపోతాయి, అంతు చిక్కని వ్యాధులు అడ్రస్ లేకుండా వెళ్ళిపోతాయి. అట్రాక్ట్ అవ్వట్లేదు, నాకు ఇది రావట్లేదు, అది రావట్లేదు అని ప్రతిదీ మిమ్మల్ని హత్తుకుంటుంది. ఆ గొప్ప శక్తిని, అయస్కాంత క్షేత్రాన్ని గొప్పగా వెలిగించినప్పుడు మీ ఊహలు, మీ కోరికలు, మీ ఆలోచనలు ఏవైనా సరే దైవత్వంతో కూడుకుని ఉన్నప్పుడు, ఆ దైవత్వంలోకి అవి చేరినప్పుడు ప్రేమతో మీరు ఎంతో ఇష్టంగా విజువలైజేషన్ చేసుకుని హోపోనోపోనో ప్రేయర్ చెప్పి పంపించినప్పుడు నెగిటివ్ బ్లాక్స్ క్లీన్ అయిపోతాయి, ప్రేమతో నింపబడతారు. దైవత్వం అనే గొప్ప సబ్ కాన్షియస్ మనసు మిమ్మల్ని గొప్ప స్థాయిలో ఉంచుతుంది. మనసుతో, సబ్ కాన్షియస్ మనసుతో ఏకం చేయటమే ఆ గొప్ప వరాలను పొందటం. ఇక్కడ మీరు ఏది కోరుకుంటారో దాంతో ఏకమైపోవాలి. అది నాదే, ఎస్ I have అన్నట్టు మీరు కోరుకోవాలి. రేపటి ఇల్లు, రేపటి జాబు, రేపటి లైఫ్ పార్ట్నర్, రేపటి అందం, ఖరీదైన బట్టలు, లగ్జరీ కారు, ప్రతిదీ పొందే హక్కు మీకుంది. వేరెవరిని కాపీ కొట్టకండి. మీ స్టైల్లో మీరు సొంతంగా అత్యద్భుతంగా విజువలైజేషన్ చేయండి. తెలియకపోతే లా ఆఫ్ అట్రాక్షన్ గురువు ద్వారా ఒకసారి ట్రైనింగ్ పొంది ఆ విలువైనటువంటి అద్భుతమైనటువంటి సూచనలు తీసుకుని గొప్పగా క్రియేట్ చేయండి. అత్యద్భుతంగా యువరాజుగా, యువరాణిగా చెలరేగిపోయే ఆ గొప్ప గొప్ప మాటలను మీరు క్రియేట్ చేసి మనసంతా ఉత్తేజంతో నిండిపోవాలి. డియర్ ఫ్రెండ్స్, మీ జీవితాలు అత్యద్భుతంగా ఉండాలని ఒక లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్గా మనస్ఫూర్తిగా ఆ విశ్వశక్తిని ప్రార్థిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.